Guppedantha Manasu సీరియల్లో రిషి సార్ 6 నెలల పాటు రాకపోవడంతో అసలు ఈ సీరియల్కి డైరెక్ట్ చేసిన కుమార్ పంతం గారు అవునా కాదా అన్న డౌట్ అయితే చాలామందికే వచ్చింది. బ్రహ్మముడి సీరియల్ సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్న కుమార్ పంతం గారు గుప్పెడంత మనసు సీరియల్లో రిషి సార్ లేకపోవడంతో ప్రేక్షకుల క్వశ్చన్స్కి సమాధానం చెప్పలేక కొంచెం హార్ష్గా ప్రేక్షకులు బిహేవ్ చేయడంతో ఒకవేళ సీరియల్ డైరెక్ట్ చేయడం ఆపేశారేమో అన్న డౌట్స్ చాలామందికి వచ్చాయి. అంతేకాకుండా రిషి సార్ రీ ఎంట్రీ ఇచ్చిన తర్వాత కూడా కొన్ని కొన్ని సీన్స్ డైరెక్ట్ చేసిన సంబంధించిన కొన్ని పిక్స్, వీడియోస్లో వేరే వ్యక్తి ఎవరో డైరెక్ట్ చేస్తున్నట్టు కనిపించడంతో కుమార్ పంతం గారు ఈ సీరియల్ వదిలేశారా, కొత్త సీరియల్ డైరెక్టర్ ఎవరైనా చేస్తున్నారా అని డౌట్ కూడా వచ్చింది. ఎందుకంటే ఆల్రెడీ రైటర్ని ఉషారాణి గారిని మార్చేసి కొత్త రైటర్ని ఏ విధంగా అయితే పెట్టారో అదే విధంగా డైరెక్టర్ని కూడా మార్చేసి కొత్త డైరెక్టర్ని పెట్టారేమో అని అనుమానాలు వచ్చాయి. కానీ నిన్న తన సోషల్ మీడియాలో కుమార్ పంతం గారు పెట్టిన వీడియో చూస్తే ఈ డౌట్స్ అన్నీ కూడా పటాపంచలు అయిపోతాయి. ఎందుకు అంటే ఆయనే రాబోయే సీన్స్ డైరెక్ట్ చేస్తూ డైరెక్ట్ రిషి సార్ ఉన్న సీన్స్నే డైరెక్ట్ చేస్తున్న వీడియో ఒకటి నిన్న తన సోషల్ మీడియా అకౌంట్లో పెట్టడం జరిగింది. దీంతో కుమార్ పంతం గారే ఇప్పటికీ డైరెక్టర్ అన్న విషయంపై ఒక క్లారిటీ వచ్చింది ప్రేక్షకులకి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.